Welcome to N S five news. Moulali నూట ముప్పై ఎనిమిదవ డివిజన్లో బాక్స్ డ్రైన్ పనులు, ఇతర పనులు, అభివృద్ధి పనులు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ప్రారంభించిన ఆగిపోయిన పనులు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియమించిన ఇన్ఛార్జీలను నియోజకవర్గంలోని పూర్తి బాధ్యత అభివృద్ధి పనులను, ప్రజల సమస్యలను కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధిలో మల్కాజిగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు మౌలాలి డివిజన్లో అభివృద్ధి పనులు త్వరగా పూర్తి చేయాలని విజ్ఞప్తి చేసిన ప్రజలు. చిన్నపాటి వర్షానికి ఆర్టీసీ కాలనీలోని బస్తీలో వర్షపు నీరు, మురుగునీరు ఇంటిలో ప్రవహిస్తుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు.
అన్న ఇక్కడ వచ్చేసి मैं कोने में ठहरा दो।
ये पाइप से पानी पूरा जाम हो जाएगा।
जाम हो जाम।
ఈ పైపు కోసం అది
कय्यूम भाई, कय्यूम भाई।
వల్లనే.
कय्यूम भाई।
थोड़ा आगे आओ ना।
मौलाली डिवीजन से बात कर रहा हूँ मैं। R T C colony second bus stop में पूरा काम, पूरा आधा काम మైనంపల్లి హనుమంతరావు साहब रहे को अच्छा काम करे। बाद में दूसरे राजशेखर रेड्डी साहब आए, काम कुछ भी नहीं हो रहा। उनको पूछे तो इनको बोल रहे हैं, इनको पूछे तो उनको बोल रहे हैं। तो पर ज़्यादा पानी आके घरों में डूब जा रहे, पूरा बच्चे पूरे डूब जा रहे, गाड़ियाँ गिर जा रहे हैं और बहुत तकलीफ हो जा रही। हाँ, म्यूनसिपल ऑफिस को गए, वहाँ पे गए तो वहाँ पे बोला तो बजट नहीं है, क्या करना, वैसा सब हो रहे हैं। तुम बजट नहीं है, बजट नहीं है, तो दो साल से ऐसी पेंडिंग में है काम आए। अब वो उसकी तरफ से वो बच्चों से कॉन्ट्रैक्ट पूछे तो कॉन्ट्रैक्ट बोलता क्या, हाँ
कॉन्ट्रैक्टर को पूछो पूछो तो मेरे को पैसे आने के, मेरे को भी पैसे नहीं आए बोल के।
कॉन्ट्रैक्ट वाला बोल रहा मेरे को पैसे आना है, मेरे को पैसे दिए तो मैं काम करता बोल के बोल रहा। अब सबके बीच में क्या हो रहा, पब्लिक हम लोग हम लोग बहुत परेशान, तकलीफ हो रही, परेशान हो रहे हैं।
पब्लिक को तकलीफ है, गर्मी में गर्मी आ रहा है,
पानी डूब के जा रहा, मोरी में गली बच्चे बीमार हो जा रहे।
गर्मी आ रहा।
नाला बहुत भर जा रहा पानी है जब से ये हनुमंतराव अन्ना स्टार्ट करे थे काम। अब प्रेसिडेंट एमएलए के पास भी गए चार पांच मरतबा। जब से हनुमंतराव अन्ना हार गए ये काम ही रुक गया पूरा। और वो काम उन्होंने कराना और उनको क्रेडिट देना है नाले का, और यहाँ से वहाँ तक उन्होंने कराए सो है। अभी फिफ्टी या सिक्सटी मीटर कुछ रुका हुआ है काम। हनुमंतराव अन्ना से गुजारिश है।
नहीं नहीं।
అన్ని నీళ్ళు అయిపోతుంటే ఇప్పుడు నాలుగు నెలల పెద్ద పెద్ద వర్షాలు ఉన్నాయి. అప్పుడు ఎలా ఉండాలండి? మేము ఏం చేయాలి? పొలిటికల్ లీడర్స్ చుట్టూ తిరిగి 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 మేము అలసిపోయినాం చాలా. చిన్న రోడ్లు, గల్లీల రోడ్లు అయితే అధ్వానంగా ఉన్నాయి అసలుకి. చిన్న పిల్లలు నడవలేకపోతున్నారు, కింద పడుతున్నారు. ఎవరు బాధ్యత?
అవునమ్మా, మీరు ఎమ్మె ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయిర్రా?
మీరే. ఎమ్మెల్యే దగ్గరికి కాదు, అన్ని లీడర్స్ దగ్గరికి వెళ్ళినాం మేము. అన్ని లీడర్స్ దగ్గరికి వెళ్ళినాము.
ఏ లీడర్ దగ్గరికి వెళ్ళిండ్రు?
వాళ్ళు మా గల్లీలకు వచ్చి మాట్లాడిన రోజులు కూడా ఉన్నాయి.
ఎవరు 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 వచ్చారు?
సునీత మేడం వచ్చింది ఒక రోజు, మా పక్కన ఆంటీ వాళ్ళ ఇంట్లో కూర్చొని కూడా మాట్లాడింది. రేపే వస్తామన్నారు. ఇంకెవరు, ఆ సంతోష ఎవరు సంథింగ్ లీడర్, అతను వచ్చినాడు, మాట్లాడినాము. అయినా కానీ ఏముంది, మండే వస్తారమ్మా, సాటర్డే వస్తారమ్మా, ఇదే డైలాగ్, రొటీన్ డైలాగ్ అయిపోతుంది అసలు.
ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళిండ్రమ్మా?
పోయినాం పోయినాం
ఫోర్ టైమ్స్ వెళ్ళినాము, అయినా కానీ రిజల్ట్ అయితే రావట్లేదు మాకు అసలు.
నాలుగు సార్లు పోయినాం, ఇంతవరకు అడ్రస్ లేదు.
जाए बच्चे पानी में तीर रहे हैं, कैसा रहना बोलो। हाँ, गवर्नमेंट वाले उनको वोट लेते खामोश हो जाते।
నెలల్లో పెద్ద పెద్ద వర్షాలు ఉన్నాయి. ఇక్కడ పరిస్థితి ఏంటి, ఏమనుకుంటున్నారు మీరు?
ఒక్క నిమిషం ఆగమ్మా.
మౌలాలి మౌలాలి డివిజన్
మౌలాలి డివిజన్ అది. సరే, మీ సమస్య ఏంది?
అన్న మాకు మోరీలు ఏమని చెప్పినామన్న, హనుమంతన్న ఉన్నప్పుడు మోరీలు అయినాయి. రెండు మూడు సార్లు హనుమంతన్న వచ్చి మా మోరీలు చేయమని మోరీలు చేసినాడు. ఆ తవ్వినారు, తవ్విన కంకర వేసినాడు. హనుమంతన్న పోగానే కథం ఇంత టీఆర్ఎస్ వాళ్ళ దగ్గర కూడా పోయినాం. ఆ టీఆర్ఎస్ వాళ్ళు కూడా మాకేం చేయలేదు. ఇప్పటికి నాలుగు సార్లు పోయినాం. నాలుగు సార్లు వయసు వచ్చినాక ఇంతవరకు చేస్తాం చేస్తాం అన్న మాకు ఫండ్స్ లేవు అంటారు. మేము మా మున్సిపాలిటీ ఆఫీస్ పోయినాం. మున్సిపాలిటీ ఆఫీస్ ఏమంటారు, మా దగ్గర ఫండ్సే లేవు, ఏం చేయాలని వాళ్ళు అంటారు. మా దగ్గర ఫండ్స్ లేవు. ఈ కాంట్రాక్టర్ అడిగితే అన్న మాకు పైసలు రాలేదన్నా, ఏం చేయాలన్నా, మేము పైసలు రాలేదు, మేము పెట్టుబడి పెట్టి ఊకున్నామన్నా. మీరన్నా కొన్ని మున్సిపాలిటీ వాళ్ళకి కూడా ఇది కూడా చెప్పిన, మేడం ఎట్లా మేడం ఎట్లా చేయమని అంటే, బాబు ఆయన దగ్గర పైసలు లేవు, మళ్ళీ మీరు ఇచ్చి చేయించుకుంటా అంటే చెప్పి చేయించుకోండి, ఆయనకు వచ్చినప్పుడు మీకు ఇస్తారని అన్నారు. మేము మొత్తం ఈ మూడు లైన్ల మాకు మూడు లైన్ల ఇంతవరకు కూడా మాకు బాక్స్ టైప్ చేస్తామన్నారు.
ఒక్క నిమిషం, కొంచెం.
మీ అన్న ఈ బాక్స్ టైప్ అంటే లేట్ అయిపోతుంది, పైపులు వేసేయి, పైపులు వేసేస్తే వెళ్ళిపోతుంది, సీద వెళ్ళిపోతుంది అంటే వన్ ఇయర్ పట్టింది. ఈ బాక్స్ టైప్ చేసినప్పుడు వన్ ఇయర్ పట్టింది. వన్ ఇయర్ నుంచి మేము ఎంతో సార్లు పడ్డారు. మా ఇంటికాడ పడితే చే ఆమె కాలు ఇరిగింది, ఒక ఆమె కాలు ఇరిగింది. బండి మీద పోతుంటే రాళ్ళు వీళ్ళు తవ్వినారు, అలా ఇసిపెట్టేసినారు. మళ్ళీ మేము తీసుకొచ్చి మట్టేసుకున్నాం. మేము
ఎప్పుడు పోయారు ఎమ్మెల్యే దగ్గరికి?
ఎమ్మెల్యే దగ్గరక ఆ ఎమ్మెల్యే వారికి ఎలక్షన్ కాకముందుకు పోయినాం. మొన్న ఎలక్షన్ కాకముందుకు మూడు సార్లు పోయినాం. బోయినపల్లికి పోయి వచ్చినాం.
ఏం చెప్పిండు?
బోయినపల్లిలో పోతే ఏమన్నాడంటే, బాబు మా దగ్గర ఫండ్స్ లేవు, నాది ఇప్పుడు మేము టీఆర్ఎస్ ఉన్నాము, మా దగ్గర మమ్మల్ని ఇవ్వలేము, దేక్తలేరు, మాకు ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ దగ్గర పోతే టీఆర్ఎస్ వాళ్ళు వచ్చిండ్రు, మీరు ఆయన పట్టుకుంటారు అంటారు. ఈయన దగ్గర పోతే ఆయన పట్టుకుంటాడు, ఈయన దగ్గర పోతే ఆయన. హనుమంత్ అని ఉన్నప్పుడే పనులు అయినాయి మాకు ఇంతవరకు. ఈ బాక్స్ అయినా కూడా హనుమంత్ ఉన్నప్పుడే హనుమంత్ అని ఉన్నప్పుడే పని అయినాయి. ఇప్పటిదాకా ఏం పని మళ్ళీ ముట్టుకోలే ముట్టుకోలే. హనుమంతాన్ని ఎప్పుడు దిగిపోయిండో అప్పటి నుంచి పక్కా పెట్టేసినాం.
మీ కార్పొరేటర్.